గౌరీ రాములు బాగున్నావా? అమ్ములు అమ్ములు బాగున్నావా? రెండు రోజులుగా రాలేదు, కోపమా నా మీద? చూసా కోపమా జానకిరామ్ దీనికే అమ్మగానికే ఏం కావాలా? బన్ను కావాలనా? అట్లే ఉండు, బన్ను తెస్తా. ఇదండి. హాయ్, అందరికీ నమస్కారం. సముద్రాల ఫార్మ్స్ నుంచి మీ సందీప్. ఇదండి, నేను ఎప్పుడు ఫామ్ హౌస్కి వచ్చినా, మా ఫార్మ్స్కి వచ్చినా నేను ఫస్ట్ చేసేటటువంటి యాక్టివిటీ ఏంటంటే మా గౌరీ, మా దేవత, మా ఇంటి ఇలవేల్పు, కొంగు బంగారం అనే చెప్పొచ్చు. చాలా పదాలు యూస్ చేస్తున్నాను, నిజమేనండి. నాకు మా తాత, పెదనాన్నలు, మా నాన్న ద్వారా నాకు సంక్రమించినటువంటి ఒక గొప్ప వరం ఏంటంటే ఈ మా ఆవులే అనమాట. ఆ లెగసీగా వస్తూ ఉంది, నాకు ఈ అవకాశం వచ్చిందనమాట. అంటే కొంతమందికి కొన్ని సెట్ అవుతుంది అంటారు. ఈ విధంగా నాకైతే ఆవులను చూసుకోవడం అనేది చాలా ఇష్టం. ఒక పదహైదేళ్ళు గ్యాప్ వచ్చింది, అయినా మళ్ళీ బ్యాక్ టు my roots అనమాట. సో ఈరోజు weekend, ఈ వారం అంతా నేను సరిగా ఫామ్ హౌస్ కూడా రాలేదు, ఆఫీస్ వర్క్ ఉండడం వల్ల. ఈరోజు నేను ఏమేమి చూపించబోతున్నానంటే ఈ weekend సాటర్డే, శనివారం కానీ ఆదివారం కానీ మా ఫామ్ హౌస్లో నేను ఎటువంటి యాక్టివిటీస్ చేస్తాననేది కంప్లీట్గా చూపించబోతున్నాను. చూసినారంటే నేను పాయింట్స్గా, బులెటిన్ పాయింట్స్గా చెప్పేస్తాను. ఇప్పుడు రావడము, వచ్చిన వెంటనే ఈరోజు చామంతికి మందు కొట్ట, మా చామంతి పూల తోటకు మందు కొట్టాలన్నమాట. కొద్దిగా చీడ అనేది స్టార్ట్ అయింది. దాంతోపాటు తలకు అదేవిధంగా తలస్నానం చేయాలి. ఆ తలస్నానం కూడా ఏ విధంగా చేస్తాను, ఏరా తలస్నానం కూడా చూపిస్తున్నావా అంటే లేదండి, కొద్దిగా డిఫరెంట్గా కట్టెల పొయ్యిలో కాచినటువంటి నీళ్లతో తలకు గోరింటాకు అదేవిధంగా వేపాకు పెట్టుకొని ఏ విధంగా చేస్తాం స్నానము, అది చేయడం వల్ల మనకు వచ్చేటట్టు లాభాలు కూడా నేను చూపించబోతున్నాను. దాంతోపాటు ఏ విధంగా మనము ఆర్గానిక్ కెమికల్స్ యూస్ చేసి మనం పూల తోటకు మందు పిచికారీ చేస్తాము, అదేవిధంగా దంపుడు బియ్యంతో ఈరోజు ఏం వంట చేయబోతున్నాను నేను, ఇంకా ఇంకా మిగతా యాక్టివిటీస్ అన్నీ నేను చూపించబోతున్నాను. సాధ్యమైన కవర్ చేయాలనుకుంటున్నాను.
ఈరోజు ఉదయం వచ్చిన వెంటనే మన పూల తోటకు, చామంతి తోటకు కొద్దిగా చీడ పట్టింది, దానికి మందు కొట్టాలన్నమాట.
రండి వెళ్ళి.
ఈ మందు కొట్టేటప్పుడు ఎలా నేను చేస్తానంటే సెవెంటీ థర్టీ రేషియోలో వెళ్తానండి. అంటే సెవెంటీ పర్సెంట్ నేను కెమికల్ బేస్డ్ స్ప్రేస్ యూస్ చేసిన, ఒక థర్టీ పర్సెంట్ సాధ్యమైనంత వరకు ఆర్గానిక్గా మనం తయారు చేసినటువంటి ఈ మందులనే మనము ఇక్కడ ఉపయోగిస్తామన్నమాట. నేను గత వీడియోస్లో మీకు అందరికీ చెప్పినాను కదా, నేను ఈ మామూలుగా ఆర్గానిక్ పెస్టిసైడ్స్ నేను ఇక్కడే తయారు చేస్తాననేసి నీమాశ్రము, బ్రహ్మాశ్రమము, అదేవిధంగా జీవామృతం ఇవన్నీ చెప్పినాను. ఈ నీమాశ్రమం అనేది ఏ విధంగా పనిచేస్తుంది అనేది నేను గత వీడియోలో మీకు చూపించినాను కూడా, మళ్ళీ అవి చూపించలేను. డిస్క్రిప్షన్లో నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను చూడండి. ఈ నీమాశ్రమం ఏ విధంగా తయారు చేస్తారంటే దేశీ ఆవు మూత్రంతో పాటు ఈ వేపాకును ఏం చేస్తాము అంటే బాగా ఒక నూరు లీటర్ల నీళ్ళలో పది లీటర్ల దేశీ ఆవు మూత్రము, అదేవిధంగా ఒక మూడు నుంచి ఐదు కేజీల ఈ వేపాకును తీసుకొచ్చి ఆ వేపాకును బాగా రుబ్బి గ్రైండ్ చేసి ఈ వీటిని అన్ని మిశ్రమాన్ని నీటిలో కలిపి ఒక నాలుగు రోజులు బాగా ఉంచినాము, నిల్వ ఉంచినాము అంటే మనకు మంచి నీమాశ్రమం అనేది తయారవుతుంది. ఆ విధంగా చేసినటువంటి నీమాశ్రమాన్ని ఇప్పుడు మనం ఇక్కడ తీసుకుంటున్నాము. నేను శాంపుల్కి మాత్రమే తీసుకొచ్చినాను. ఇది మన డ్రమ్ములో నూరు లీటర్లలో తయారైనటువంటి నీమాశ్రమం అనమాట. ఈ నీమాశ్రమాన్ని ఏం చేస్తాము అంటే మనకి ఎంత మోతాదులో కావాలో అంత మోతాదులో తీసుకోవాలండి. ఇప్పుడు జానకిరామ్, ఇప్పుడు మనకు నలభై సెంట్లకు ఎన్ని ట్యాంకులు కావాల్సి వస్తుంది?
పది ట్యాంకులు సార్.
ఒక ట్యాంకు ఇరవై లీటర్ల కెపాసిటీ.
ఇరవై లీటర్లు సార్.
చూడండి, ఇప్పుడు చెప్తాను చూడండి, ఈ ట్యాంక్ కెపాసిటీ ఇరవై లీటర్లు. ఇలాంటి దాదాపుగా పది ట్యాంకులు మనము మందు కానీ పిచికారీ చేసినామంటే ఇప్పుడు మనం పండించేటటువంటి ఈ చామంతి తోట సరిపోతుంది. ఎందుకంటే మనం నలభై సెంట్ల భూమి విస్తీర్ణంలో మనము చామంతిని సాగు చేస్తున్నాము. ఇప్పుడు చూడండి, ఇది నీమాశ్రమం. దగ్గర తీసుకురప్ప, ఇదే అనమాట నీమాశ్రమము. మనం తయారు చేసి నిల్వ ఉంచుకున్న ఈ నీమాశ్రమాన్ని ఏం చేస్తున్నానంటే ఇక్కడ ఈ బకెట్లో పోస్తున్నాను. పోసిన తర్వాత ఇరవై లీటర్ల నీళ్లు తీసుకోవాలి మనము. ఈ విధంగా కలుపుకుంటున్నామంట. నేను జస్ట్ మీకు ఒక ఒక ఎగ్జాంపుల్గా చూపిస్తున్నానండి. ఇక్కడ చూస్తారంటే ఇక్కడ చూడండి, ఇది పుల్లని పెరుగు బాగా నిల్వ ఉంచిన, అందులోనూ ఈ ప్యాకెట్ పాలు డైరీ బేస్డ్ పెరుగుతో చేస్తే పనికిరాదండి. మనకు నాటావులు ఉంటే నాటావు ద్వారా వచ్చినటువంటి పాలును పేరబెట్టి వచ్చినటువంటి పెరుగు లేకపోతే మజ్జిగను బాగా నిల్వ ఉంచినామంటే పుల్లగా తయారవుతుంది. ఈ పుల్లని పెరుగును ఉపయోగించినామంటే చాలా వరకు చీడ అనేది మనం నివారించవచ్చు అనమాట. ఈ విధంగా కలుపుకుంటున్నాను. కలుపుకున్న తర్వాత మళ్ళీ నీళ్ళను కలుపుకోవాలండి.
కలుపుకొని ఇప్పుడు ఇరవై లీటర్లు జస్ట్ చూడండి ఈ విధంగా. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఒక ట్యాంకు ఫిల్ చేస్తున్నాను. ఇక్కడ చూపించబ్బా కొద్దిగా వెనకాలకి. ఒక ట్యాంక్ ఫిల్ చేస్తున్నాను నేను, అంటే ఇరవై లీటర్లకు మందు కలిపినాను అనమాట. ఈ విధంగా ఎనిమిది ట్యాంకులు మనకు కావాల్సి వస్తుంది, ఎనిమిది నుంచి పది ట్యాంకులు. ఇది కొట్టి చూడండి, దీనికి కూడా చీడ అనేది పోకపోతే అప్పుడు మందులకు వెళ్ళండి. చూడండి ఇప్పుడే చాక్లెట్ చామంతి వస్తుంది అనమాట. ఇక్కడ కింది భాగంలో నల్లగా చీడ పడుతుంది. ఆ చీడను మనం ఏం చేస్తున్నామంటే ఈ నీ నీమాశ్రమము అదేవిధంగా పుల్లని మజ్జిగ కలిపి మనము ఇక్కడ పిచికారీ చేస్తున్నాము. చేయడం వల్ల ఏమవుతుందంటే సాధ్యమైనంత వరకు చీడ అనేది పోతుందన్నమాట. ఇది ఫస్ట్ మనకు కనిపించినప్పుడే చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఈ విధంగా ఉంటుందన్నమాట నల్లగా. సో ఇది పోవాలంటే ఇది మనకు కనిపించిన వెంటనే కానీ మనం కానీ వీటిలో పిచికారీ చేసినాము అంటే ఎటువంటి స్ప్రేలు ఉపయోగించకుండానే మనం కొట్టుకోవచ్చు, నివారించవచ్చును. లేదంటే మళ్ళీ ఎక్కువైందంటే ఖచ్చితంగా మనము మందుల షాప్కి వెళ్ళి ఈ కెమికల్ బేస్డ్ స్ప్రేలు యూస్ చేస్తే కానీ తగ్గదనమాట. కాబట్టి సాధ్యమైనంత వరకు తగ్గించుకోండి. శనివారం పూట వీకెండ్స్ మీకు మంచి ఎక్సర్సైజ్ అవుతుంది. అదేవిధంగా మనకు చాలా మన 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 తోటకు మనమే మందులు కొట్టుకొని మనమే సాగు చేస్తే ఆ ఉండే ఆ ఇచ్చేటటువంటి తృప్తే వేరండి. చాలు అయిపోయిందండి, ఒక ట్యాంక్ అయిపోయింది. మళ్ళీ ఇంకో రెండో ట్యాంకు నేను కలపబోతున్నాను. ఈ విధంగా ఈ మొత్తం చూపించు జానకిరామ్. ఈ చూడండి నలభై సెంట్లో మనము సాగు చేస్తున్నటువంటి పూల చెట్లు మొత్తానికి కొట్ట కొట్టాలన్నమాట. అంటే ఇప్పుడు ఉదయం
దాదాపుగా పది గంటలు అయింది. పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు అవుతుంది కదా జానకిరామ్, రెండు గంటలు అవుతుంది.
అవును సార్.
ఇంకోటి చూడండి, ఎప్పుడు కానీ ఇక్కడ చూపించు, ఎప్పుడు కానీ మీరు మందు పిచకారీ చేసేటప్పుడు బాగా ఎండ ఉండాలండి. ఉదయం ఏడు గంటలు ఎనిమిది గంటలకు దయచేసి మందులు కొట్టద్దండి. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మనకు మంచు స్టార్ట్ అయింది కదా జానకిరామ్, మంచు స్టార్ట్ అయింది.
అవును సార్. మంచి.
మంచు కాలంలో తెల్లవారు పూట మంచు బిందువులు ప్రతి రెమ్మ మీద ప్రతి ఆకు మీద ఉంటుంది కాబట్టి మనకు మందు సరిగా పనిచేయదు. ఎటువంటి మందు అయినా బాగా ఎండ వచ్చిన తర్వాత వాన లేని సమయంలో కొట్టాలన్నమాట. మళ్ళీ మందు కొట్టిన తర్వాత రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు వర్షం పడకుండా ఉంటే మందు ప్రభావం అనేది ఉంటుందన్నమాట. వర్షం పడిందంటే ఎందుకు పనికి రాకుండా అవుతుంది. కాబట్టి ఈరోజు కూడా కొద్దిగా ఎండ తక్కువగానే ఉంది, చూద్దాం ఎంతవరకు పనిచేస్తుందో. ఇంకొక ట్యాంక్ మనం ఫిల్ చేస్తాం రా. ఇప్పుడు ఈ పక్కన ఇప్పుడు మళ్ళీ ఇంకొక ఇరవై లీటర్లకు నేనేం చేస్తానంటే ఇక్కడ పెట్ ఇక్కడ మనం తయారు చేసి నిల్వ ఉంచుకున్న ఈ నీమాశ్రమము కాన్సన్ట్రేటెడ్ ఏం చేస్తున్నానంటే రెండు లీటర్లు దీంట్లో పోస్తున్నా. కొంచెం దగ్గరగా వచ్చి చూడు, దాదాపు రెండు లీటర్లు. ఈ రెండు లీటర్లకు మళ్ళీ ఏం చేస్తానంటే పది లీటర్లు నీళ్లు కలుపుతాను. అంటే పది లీటర్లకు రెండు లీటర్ల నీమాశ్రమాన్ని కలుపుతున్నాను. అంటే ఇరవై లీటర్లకు దాదాపుగా మూడున్నర నుంచి నాలుగు లీటర్ల కాన్సన్ట్రేటెడ్ నీమాశ్రమాన్ని నేను మన ఈ ట్యాంక్లో ఫిల్ చేస్తున్నాను. ఈ ట్యాంక్లో నింపిన తర్వాత మళ్ళీ నీళ్లు కూడా కలుపుకుంటున్నాను అనమాట. అంటే మీ చీడ ఇంటెన్సిటీ బట్టి అండి, అంటే చీడ ఎక్కువగా ఉంటే అప్పుడు మనము నీళ్లు తగ్గించుకోవాలి. చీడ మొదటి దశలో ఉంటే నీళ్లు తక్కువ ఎక్కువ కలుపుకోవచ్చు అనమాట. అది మనం మనం ప్రాక్టీస్ మీద మనకు తెలిసిపోతుంది అనమాట. ఇప్పుడు నేను వీడియోలో ఎన్ని కొలతలు చెప్పినా అది మీ పంటకు ఉండేటటువంటి రోగ లక్షణాలు బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి నేను ఒక మోడల్గా మేము ఏ విధంగా చేస్తున్నాము మా వ్యవసాయ క్షేత్రంలో మాత్రమే నేను చూపిస్తున్నాను. కరెక్ట్ కదా జానకిరామ్?
అవును సార్.
ఓకే.
గోరింటాకు, వేపాకు. ఈరోజు శనివారం weekend కాబట్టి ఫ్రీగా ఫామ్ హౌస్లో అన్ని యాక్టివిటీస్ను స్టార్ట్ చేసినాను అనమాట. అంటే ఇప్పుడు ఈరోజు ఏం చేస్తున్నానంటే నేను పదహైదు రోజులకు ఒకసారి తలకు ఆల్రెడీ మొత్తం ఊడిపోయింది తల, ఇంకేం లేదనమాట. ఉండే వెంట్రుకలన్నా పెట్టుకుంటామనేటువంటి ఉద్దేశంతో, ఎందుకంటే డైలీ ఈ వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది, అండర్ ప్రెషర్ మేము ఈ సాఫ్ట్వేర్ వాళ్ళు వర్క్ చేస్తుంటాం కాబట్టి చాలా కష్టం అనమాట. అందువల్లే మొత్తం ఎగిరిపోతూ ఉంది. వెనకాలైతే అయితే గుండు స్టార్ట్ అయిపోయింది అనమాట. ఉండేదన్నా కనీసం మనం కాపాడుకుంటాం అనే ఉద్దేశంతో నేనేం చేస్తానంటే పదహైదు రోజులకు ఒకసారి ఉండేటటువంటి వేప చెట్లు వేపాకులు, అదేవిధంగా గోరింటాకు చెట్లు ఉండేటువంటి గోరింటాకును కోసుకుని వచ్చినాను. ఎందుకు కోసుకుని వచ్చినా అంటే ఏం వంట చేయడం లేదండి, తలకు పెట్టుకోవడానికి పదహైదు రోజులకు ఒకసారి నేను ఇప్పుడు పెట్టుకుంటున్నాను అనమాట. ఇదేదో ముందు ముందే చేసింది ఏంటంటే ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కనీసం ఈ జుట్టు ఉండేదనమాట, పూర్తిగా పోతా ఉంది. కనీసం ఉండే జుట్టునన్నా కాపాడుకుంటామనేటటువంటి ఉద్దేశంతో ఎండ బాగా కాస్తూ ఉందన్నమాట. అంటే ఇప్పుడు నేను చేయబోయేటటువంటి ఇది రెసిపీ ఏం కాదండి, తలకు పెట్టుకోవడానికి వేపాకు, గోరింటాకు, పుల్లని పెరుగు, అదేవిధంగా నిమ్మకాయ, ఈ మూడు, మళ్ళీ మందార పువ్వులు కానీ మందార ఆకులు కానీ వేసుకొని మనం కలుపుకొని మిక్స్ బాగా మిక్సీకి వేసి గ్రైండ్ చేసి తలకు పట్టుకొని ఒక వన్ అవర్ నానిన తర్వాత స్నానం చేసినామంటే మనకు జుట్టుకు కూడా ఎంతో బాగుంటుంది అనమాట. మంచి ఇక్కడ చూడండి, వేపాకు అదేవిధంగా గోరింటాకు ఈ రెండింటిని కోసుకుని వచ్చినాను. కోసుకుని వచ్చి ఈ పెరుగు ఉంది కదా, పెరుగును కలుపుకొని అదేవిధంగా మందారం ఆకులు, తర్వాత మందారం పూలు, మళ్ళీ నిమ్మకాయ అన్నమాట. నిమ్మకాయ, ఈ మూడింటిని ఈ నాలుగిటిని ఈ విధంగా పేస్ట్ చేసుకున్నాం అనమాట. చూడండి ఈ విధంగా వస్తుంది. దీన్ని ఇప్పుడు నేను తలకు పట్టిస్తాను, చూపిస్తాను ఏ విధంగా తలకు పూసుకోవాలనేసి. అంటే ఉన్నామంటే మనకు మంచి ఫలితాలను ఇస్తుంది.
దీన్ని ఏం చేయాలంటే బాగా కుదుళ్ళు లోపలి వరకు, అంటే స్కాల్ప్ తగిలేంత వరకు మనం క్లీన్గా మనము పూసుకోవాలన్నమాట. ఈ విధంగా ఈ విధంగా చేస్తే ఉండే, లేదు అంటే పూర్తిగా గుండె అయిపోయే ప్రమాదం ఉందండి. స్పెక్స్ తీయేస్తాను.
చూడండి, ప్రకృతి మధ్యలో ప్రశాంతమైనటువంటి వాతావరణము, ఎక్కడ కానీ ఒక అలజడి, శబ్దాలు, రణగణ ధ్వనులు అనేది లేదన్నమాట. ఇలాంటి ప్రదేశంలో ఉండడం అనేది నిజంగా అదృష్టం చేసింటేనే అన్నమాట.
ఈ విధంగా తీసుకొని ప్రతి రూట్కు వెళ్ళాలన్నమాట. బాగా వెళ్తే కానీ మీకు రిజల్ట్ అనేది ఉండదు. బాగా ఎండలో ఒక గంట సేపు కానీ నిల్చుకున్నారంటే బాగా ఎండిపోతుంది. ఎండిన తర్వాత మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. అంటే ఒక్క రిజ ఒక్కసారి చేస్తే సరిపోదండి, పదహైదు రోజులకు ఒకసారి ఈ విధంగా చేసుకుంటే వెంట్రుకలకు మంచి బలం చేకూరుతుంది. అదేవిధంగా రాలకుండా ఉంటుందన్నమాట. ఇవన్నీ నేచురల్ థెరపీస్ అన్నమాట. ఇవన్నీ మనకు ఇలాంటి ప్రకృతి మధ్యలో ఉంటేనే అవుతుంది. చాలా రోజులు, కొన్ని ఏళ్ళు నేను కలలు కన్నాను. బెంగళూరు బెంగళూరులో ఉండేటప్పుడు ఎప్పుడు మనము మనం పుట్టి పెరిగింది పల్లెలో, చదువుకుంది పల్లెలో, ఇదేంది ఈ నగర జీవితం ఈ విధంగా అయిపోతా ఉంది మనం బతుకు. టెంకాయలు కొనాలంటే మార్కెట్కి వెళ్తున్నాము, అరటి పళ్ళకు మార్కెట్ వెళ్తున్నాము, అన్ని మార్కెట్లో కొనుక్కుంటున్నాం. ఇవన్నీ మనం ఊర్లో ఉంటే మన తోటలో ఇవన్నీ మనకు ఫ్రీగా దొరికేది కదా అని అనుకున్నాను. సో నా మొర భగవంతుడు ఆలకించినాడు. పదహైదేళ్ళు ఇరవై ఏళ్ళ తర్వాత నా కల నెరవేరిందనమాట. ఎవరైనా ఆస్తులు చేస్తే, డబ్బులు సంపాదిస్తే, కోట్లు బ్యాంకుల్లో నిల్వ చేస్తే అప్పుడు వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అంటే నేను సాధించిన జీవితంలో ఇది నా జీవితం అనేసి. కానీ నా థియరీ ఏంటంటే, నా ఫిలాసఫీ ఏంటంటే, ఆస్తి అంతస్తులు కాదు, ఈ మాత్రం ఒక భూమి ఉండడమే మనిషి చేసుకున్నటువంటి అదృష్టము ఇదే అన్నమాట. కోటి రూపాయల ఆస్తికి సమానం అన్నమాట. ఎందుకంటే ఇక్కడ మనకు స్వచ్ఛమైన గాలి దొరుకుతుంది, ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎంత డబ్బులు సంపాదించినా, ఎన్ని మిద్దెలు కట్టినా, ఎన్ని మెట్లెక్కినా చివరికి ఆరోగ్యం అనేది లేకపోతే మనిషి జీవితం వేస్ట్. అలా అని నేనేం సంపూర్ణ ఆరోగ్యవంతుడేం కాదండి, నాకు కూడా ఉన్నాయి కొన్ని సమస్యలు. ఏదో కొద్దిగా లైట్గా బీపీ స్టార్ట్ అయ్యిందనమాట నాకు ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్. ఇక్కడికి రావడము, ఈ యాక్టివిటీస్ చేయడం వల్ల బీపీ కంట్రోల్లోనే ఉంది, షుగర్ అయితే లేదు. మిగతా సమస్యలు ఉంటాయిలేండి, అప్పుడప్పుడు ఎక్కువ కారం తింటే కింద మంట కావడము, ఈ గొంతు నొప్పులు ఇలాంటివన్నీ, ఈ దీనన్నీ మామూలుగా ఏమంటారంటే చిన్న చిన్న రుగ్మతలు అనమాట, వస్తూనే ఉంటాయి. బట్ అవన్నీ కూడా ఈ ఫామ్ హౌస్లో ఉండడము, ఈ ఫార్మింగ్ యాక్టివిటీసు, ఈ వ్యవసాయంలో నేను భాగస్వామిని కావడము, ఈ విధంగా చేయడం వల్ల సాధ్యమైనంత వరకు నాకు కంట్రోల్లోకి వచ్చిందండి. నేనైతే సైనస్తో చాలా సతమతమయ్యేవాడిని అనమాట. బె బెంగళూరులో ఉండేటప్పుడు ఎప్పుడు చూడు కోల్డ్, స్నీజింగు, ఎప్పుడు యాంటీబయాటిక్స్ వేసుకోవడము, బాడీ ఏ విధంగా ఉండిందంటే కంప్లీట్ హైపర్ సెన్సిటివ్గా అయిపోయింది అనమాట. ప్రతి నాలుగు అడుగులు వేసినా ఆయాసం రావడము, సుస్తుగా అనిపించడం, ఇవన్నీ కూడా ఉండేదన్నమాట. ఎన్నోసార్లు భయపడి నేను ఈసీజీలు తీపించుకున్నాను, అదేవిధంగా షుగర్ టెస్ట్లు రెగ్యులర్గా చేసుకునేవాడిని. కానీ ఏం అన్నీ నార్మల్గా ఉండేది. కానీ ఏంటంటే ల్యాక్ ఆఫ్ డి విటమిన్ అనమాట. ఎప్పుడైతే ఎండ మనకు తగలదో అప్పుడు ఆటోమేటిక్గా మనకు ఇలాంటి లేని లేని సమస్యలు చుట్టుముడతాయన్నమాట. ఇప్పుడైతే చూడండి యాక్టివ్గా నన్ను అలానే కొండలను పిండి చేయడము, లేకపోతే మూటలను అలాగే తూకేయడం అంతంత శక్తి లేదనమాట. ఎందుకంటే మధ్యలో ఒక ఇరవై ఏళ్ళు మనం మన లైఫ్ స్టైల్ మార్చుకున్నాం కాబట్టి ఆ మెటబాలిజం మా మెటబాలిజం మారిపోయి ఉంటుంది. సో కాబట్టి ఆ మెటబాలిజంను మళ్ళీ మనము రీ రీగెయిన్ చేసుకోలేము. కానీ ఉన్నంతలో మనము కొద్దిగా మెరుగుపరుచుకోవచ్చు అనమాట మన ఆరోగ్యము. అందువల్లే నేను ఈ ఫామ్, ఈ వ్యవసాయము, అదేవిధంగా ఎక్కువసేపు ఇక్కడ గడపడానికి నేను ప్రయత్నిస్తానన్నమాట. ఇంట్లో కూడా ఏదైనా పండగలు చేస్తే ఇంట్లో చేయొద్దండి, రండి ఇక్కడికి చేద్దామని అందరినీ నేను అడుక్కుంటాను. ఎందుకు అంటే ఇదే అనమాట ప్రకృతి. ప్రకృతిని ప్రేమిస్తూ ఆవులను మనము పూజించినామంటే అంతకు మించి అంతకు మించింది ఇంకేం ఉండదండి.
ఇచ్చినటువంటి.
సో అది నేను బలంగా నమ్ముతాను. నేను వాడికి ఉంది, నాకు లేదు, అరే మనకు బంగ్లాలు లేదే, కార్లు లేదే, అన్నీ మనం ఎత్తుకోపోయేటప్పుడు ఏది ఎత్తుకోపోము. కాబట్టి ఉన్నదాంతో తృప్తి చెందితే చాలా అనమాట అనుకోవచ్చు. అంటే నీకేం లేదా అంటే నేను కూడా అన్ని తప్పులు చేసినాను, ఈఎంఐలు, లోన్లు కట్టుకుంటూ జీవితంలో చాలా ఏమంటారు, చాలా వరకు నేను తప్పులు చేసినాను, తప్పులు చేయను. ఆ తప్పులను సరిదిద్దుకునే క్రమంలోనే ఇప్పుడు ఈ కొత్త జీవితం అనేది ప్రారంభించినాను అనమాట. అంటే ఇప్పుడు నాకు ఆ లైఫ్ స్టైల్ కానీ జీవితంలో పరిగెత్తాలి పరిగెత్తాలి అనేటటువంటి తపన లేదు. ఉన్న దాంతో తృప్తి చెందితే చాలన్నమాట. ఈ గోరింటాకు, వేపాకు ఇవన్నీ నేను ఇప్పుడు చూపించినాను కదా, ఈ మిశ్రమాన్ని క్లీన్గా పెట్టుకొని ఒక గంట సేపు బాగా నానాలి. నానితే కానీ మనకు అది వర్క్ కాదనమాట. అంటే బాగా ఇలా ఎండ ఉండేటప్పుడు మాత్రమే చేయాలండి. నేను ఇంకోటి కూడా చెప్తున్నాను, శీతల ప్రదేశాల్లో అదేవిధంగా చలి ఎక్కువగా ఉండేటటువంటి ప్రాంతాల్లో ఇలాంటివి చేయొద్దండి. ఎందుకంటే కొంతమంది బ కొందరికి బాడీ నేచర్ ఏ విధంగా ఉంటుందంటే అతి శీతలంగా ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఇది మంచిది కాదు. ఇది నేను చేసేది మాత్రమే చూపిస్తున్నాను. ఈ విధంగా ఎండ బాగుండేటప్పుడు పెట్టుకొని ఒక వన్ ఒక గంట సేపుగా బాగా నాన్నామంటే మనకు మంచి ఫలితాలను ఇస్తుంది. ఇప్పుడు ఎండ చూసానంటే బాగా తీక్షణంగా ఉంది. దాదాపు గంట సేపు నాన్నాను అనమాట. ఇంకెళ్ళి స్నానం చేసి మళ్ళీ వంట ప్రోగ్రాం చూద్దాము రండి. చూడండి, మనకు వంటకి ఏం కావాలంటే అది ఇక్కడే. ఇప్పుడు కూర కొబ్బరి కావాలి. చూడండి, ఫ్రెష్గా మనము టెంకాయ కొడతా ఉన్నాము. అదేవిధంగా కరివేపాకు చూడండి, ఫ్రెష్గా ఎంత బాగుంటుందంటే గుమగుమలాడుతూ ఉంటుంది. ఈ విధంగా అన్నీ కరివేపాకు కరివేపాకు అదేవిధంగా ఇక్కడ చూస్తున్నారు అంటే పుదీనా చూడండి, ఇదంతా కూడా పుదీనా. ఈ విధంగా వంట చేసేటప్పుడు నా మెయిన్ ఉద్దేశమే అదే అండి. ఇక్కడ కూరగాయలు ఎందుకు పండిస్తున్నానంటే ఇక్కడ వంట చేసేటప్పుడు కూరగాయలు కొనకుండా ఇక్కడ ఉండే వాటితోనే వంట చేయాలి. చూడండి, కట్టెల పొయ్యి ద్వారా మనం నీళ్లు కాస్తూ ఉన్నాము. అంటే నిన్న మొన్న ఎక్కువ వర్షం పడింది కాబట్టి కాస్త కాగడం లేట్ అయింది. ఎందుకంటే కట్టెలన్నీ ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తున్న ఈ కట్టెలన్నీ తడిసిపోయింది అనమాట. కానీ ఈ టెంకాయ చిప్పలతో ఎలాగో అలాగో మెయింటైన్ చేసి కాచినామన్నమాట. మన జానకిరామ్ కాచిన నీళ్ళు చూడండి. ఈ నీళ్లు స్నానానికి ముందు మీరు ఈ వేడి నీళ్ళలో వేపాకు కానీ వేసుకొని స్నానం చేసినారంటే మంచి యాంటీబయాటిక్, మీకు ఎలాంటి అలర్జీస్ ఉన్నా కూడా మీకు తగ్గిస్తుంది అనమాట. ఇప్పుడు స్నానానికి వెళ్దాం మనం. స్నానం చేసిన తర్వాత ఎంత ఫ్రెష్గా ఉందంటే అసలు తల వేపాకు అదేవిధంగా గోరింటాకు పెట్టుకోవడం వల్ల చాలా తంపుగా ఉందండి, చల్లగా అనిపిస్తూ ఉంది. ఎండ కూడా బాగుంది కాబట్టి తల బాగా ఆరిపోయిందనమాట. ఇంకా మనం ఇప్పుడు భోంచేద్దాము, ఇంకా వంట చేసుకొని భోంచేయాలి. ఆల్రెడీ ఇప్పుడు దేవుడికి దీపాలు పెట్టేసి, ఇప్పుడు టైం కూడా కొద్దిగా లేట్ అయింది, పదకొండు అయిపోయింది అనమాట. కానీ పన్నెండు గంటల లోపల దీపాలు పెట్టొచ్చు కాబట్టి దేవుడికి దీపాలు పెట్టేసి అదేవిధంగా వంట చేసి భోంచేద్దాము. భోజనంలో ఏమేమి అనేది కూడా నేను మీకు చూపిస్తాను అనమాట. రెగ్యులర్ అండి, ఏం కొత్తగా కొత్తగా చేసేది ఏం లేదు, మీకు చూపించేది ఏం లేదనమాట. ఒక weekend ఏ విధంగా ఉంటుంది, ఒక సాటర్డే నేను కానీ మన ఫామ్ హౌస్లో పూర్తి డే ఉంటే ఏ విధంగా ఉంటుంది అనేది అనమాట. అంటే ఇంకా మీకు ఇప్పుడే నేను చూపించినాను కదా, మార్నింగ్ రావడము, అదేవిధంగా మన గౌరీతో ఆడుకోవడము, తర్వాత కాస్త చామంతి పూల తోటకు ఇది కొట్టాల్సి ఉన్నిందనమాట మందు, అది కూడా కొట్టినాను. నేను కొన్ని వీడియోస్ కూడా మీకు చూపించినాను. నేను కూడా చేస్తూ ఉంటానండి జానకిరామ్తో పాటు, నేను కూడా కొన్ని కొన్ని పనులు చేస్తూ ఉంటాను, బాగా నేర్చుకున్నాను అనమాట. ఎందుకంటే నేర్చుకుంటేనే కదా మనకు మన పనులు మనం చేసుకోవడం అలవాటు పడేది. ఇక్కడ కాన్సెప్టే మనకు ఫామ్ హౌస్లో అన్ని పనులు నిదానంగా స్లో పేస్డ్లో అన్నీ మనమే చేసుకోవాలనేటటువంటి కాన్సెప్ట్ అనమాట. ఇక్కడ మనకి ఎవరు అసిస్టెంట్లు ఉండరు, అదేవిధంగా సబార్డినేట్స్ ఉండరు అనమాట. ఈ లైఫ్ స్టైలే సరళమైనటువంటి జీవితం. సో ఆ జీవితాన్ని ఏ విధంగా మనం ఇక్కడ లీడ్ చేస్తామనేది నేను చూపిస్తున్నాను. నేనేం ప్రత్యేకంగా చేయడం లేదు, నేనేం కొత్తగా చూపించట్లేదు, కానీ నేను చేసేటటువంటి యాక్టివిటీస్ మీతో నేను షేర్ చేసుకుంటున్నాను అనమాట. మీరేం చేస్తున్నారు, మీరు ఎలాంటి యాక్టివిటీస్ వీకెండ్స్ ప్లాన్ చేసుకుని చేస్తున్నారు అనేది మీరు ఏదైనా ఉంటే, అలాంటిది ఏదైనా ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, మనం అక్కడ కలుసుకుంటాం అన్నమాట. దంపుడు బియ్యంతో అన్నం మామూలుగా గంజి వార్చే చేస్తాను నేను, కుక్కర్లో పెట్టను, చేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ కూరగాయలు ఉడికిస్తున్నాను అనమాట. ఈ కూరగాయలు ఏ విధంగా అంటే ఉడికించిన తర్వాత అలాగే ఉప్పు వేసుకోకుండా తినేస్తాను నేను. ఇంక ఇక్కడ పప్పు చారుకైతే పప్పు ఇంకా రెడీ చేసుకోవాలి. ఇక్కడ బీట్రూట్ ఇంకా ఉడికించాలన్నమాట. ఇది ఈరోజు వంట. వంట అయిన తర్వాత నేను చూపిస్తాను.
అండ్ ఇప్పుడే స్నానం అయింది. స్నానం అయిన తర్వాత వంట చేసిన తర్వాత మామూలుగా నేను మన ఫామ్ హౌస్లో వీకెండ్స్ కానీ స్పెండ్ చేసినానంటే నేను భోంచేసే ప్లేస్ ఇదే అనమాట. అందుకని స్పెషల్గా నేను కట్టించుకున్నాను, ఈ చూపించింది స్పెషల్గా ఈ రచ్చ కట్టించుకున్నాను ఈ బాదం చెట్టు కింద. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎట్లుంటుందంటే అసలుకు మాటల్లో చెప్పలేమన్నమాట. గంజి తిన్నా అమృతం లాగా అనిపిస్తుంది అనమాట. సో ఈ రోజు అయితే మనం ఏమేం చేసుకున్నాం నేను చూపిస్తాను చూడండి, చూపించాను ఇక్కడ. సో దంపుడు బియ్యంతో అన్నం చేసుకున్నాను, అది కూడా కుక్కర్లో పెట్టకుండా గంజి వార్చి చేసుకున్నాను. అదేవిధంగా చూడండి, అన్నం కన్నా నేను కూర ఎక్కువగా తీసుకున్నాను, బీట్రూట్ కూడా అది మన తోటలో పండిండేది అనమాట. ఇంకా పప్పు పులుసు, అదేవిధంగా పెరుగు అనమాట. ఇది ఈరోజు భోజనం చేస్తూ మనం మాట్లాడుకుంటాం, సరేనా? మీ ఇంట్లో ఈ weekend, ఈ శనివారం మీ ఇంట్లో ఏమేమి వంటలు చేస్తున్నారు, ఏం తింటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో దయచేసి పెట్టండి. మనం ఇంటరాక్ట్ కావచ్చు. ఎందుకంటే మనకు దొరికేదే అంటే ప్రతి ఒక్కరికి శనివారం సెలవు కాకపోవచ్చండి. శనివారం కాకపోతే కనీసం ఆదివారం. ఎందుకంటే నేను ఈ వీడియో అప్లోడ్ చేసే టైంకి మనకు వీక్ డేస్ వచ్చేస్తుంది కాబట్టి మీరు ఎప్పుడైనా నా వీడియోస్ చూస్తే తప్పకుండా మీరు కామెంట్ సెక్షన్లో పెడతానని ఆశిస్తున్నాను. అంతే అండి, ఈరోజు weekend వ్లాగ్ ఇదే. మీకు దాదాపుగా అన్నీ కవర్ చేస్తున్నానని అనుకుంటున్నాను. ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాను, సాయంకాలం అయింది, వర్షం వచ్చే టైం అయింది. సో ఇంకో కొత్త వ్లాగ్తో నెక్స్ట్ వీక్ కలుద్దాం. వీక్లీ వన్స్ ఇంకో మీ ఇక మీదట వారానికి ఒక రోజు ఒక వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. ఎందుకంటే మిగతా పనులు కూడా ఉన్నాయి కాబట్టి వ్లాగ్సే చేసుకుని కూర్చోలేం కాబట్టి. బట్ సాధ్యమైనంత వరకు రీల్స్ రూపంలో ప్రతిరోజు మీతో టచ్లో ఉంటానని ఆశిస్తూ ఈ వ్లాగ్ని ఇక్కడితో కంప్లీట్ చేస్తున్నానండి. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Sign off, Tata.